నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్లపై కాంగ్రెస్ ప్రభుత్వ ప్రకటనలను రాజకీయంగా నాటకమని తీవ్రంగా విమర్శించారు. సర్పంచ్ ఎన్నికల్లో 42% రిజర్వేషన్లన్నారంటే ప్రజలను మభ్యపెట్టడమేనని, ప్రస్తుతం కేవలం 17% అమల్లో ఉందని ఆయన పేర్కొన్నారు. పెండింగ్ ఆర్ఓబీ పనులకు 13.5 కోట్లు విడుదలైనప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పనులు ప్రారంభించాలని డిమాండ్ చేశారు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలను వాయిదా వేయడం, మహిళా సంఘాలకు నిధులు మంజూరు చేయడం కూడా ఓటు బ్యాంక్ రాజకీయమేనన్నారు.
అనేక మార్లు రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. దానికి టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి అది కుదరదు. ఏదైతే ఇప్పుడు కొత్త లైన్లు వేస్తున్నారో, ఇప్పుడు బోధన్ బీదర్ ఒకటి ప్లస్ ఈ డబ్లింగ్ పనులు ఏదైతే నడుస్తున్నాయో ఇవి అయిపోయినాక చాలా ట్రైన్స్ ఓపెన్ అప్ అవుతాయి. ఇది మంత్రి గారు స్వయంగా చెప్పడం జరిగింది నాకు. బాంబే ఎస్పెషల్లీ ప్రాబ్లం, మన దగ్గర నుంచి బాంబే ట్రైన్ పోవడం ఇబ్బంది కాదు, వేసుకోవచ్చు. బాంబే ట్రైన్ రిసీవ్ చేసుకునే కెపాసిటీ బాంబేకి లేదు. కొత్త ట్రైన్ అక్కడ కూడా ఏదో కొత్త స్టేషన్ అవుతుంది కళ్యాణ్ దగ్గరనో ఎక్కడనో, అది అయినాక ఆ టెర్మినల్ అయినాక కొత్త ట్రైన్లు తీసుకునే కెపాసిటీ ఉంటుంది. ఇప్పుడు బాంబేలో ఒక కొత్త ట్రైన్ ఎక్కడి నుంచి వచ్చినా కూడా రిసీవ్ చేసుకునే కెపాసిటీ లేదు బాంబేకి, it's packed. ఆడ ఉన్నాయన్నీ 2000, 1500, 1400. సో భయానికి ఇస్తలేరు. కొత్తగా కడదామంటే పైసలు లేవు, అప్పులపాలు మొత్తం రాష్ట్రం. మళ్ళీ నా మీద కోపం మీద ఏమైనా రాసావు మళ్ళా? నాకు లెక్కల్లాక అడిగినా నిన్ను.
పంచాయతీ ఎన్నికలు ఎదుర్కొంది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు చాలా సమస్యలు ఉన్నాయి.